ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవైవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి తొమ్మిదవ ఇంటి అధిపతిగా మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీరు వివాహం చేసుకున్నట్లయితే మీరు ఈ వారం మొత్తం మీ పిల్లల చదువు కోసం చాలా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. దీని కారణంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఆర్థికంగా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ సమస్యని ఒంటరిగా పరిష్కరించే బదులు ఈ సమస్యల గురించి మీ భాగస్వామితో మాట్లాడండి. ఉద్యోగంలో అధిక పని భారం ఉన్నప్పటికీ మీరు మంచి మానసిక స్థితిలో ఉంటారు. మీరు ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి అదృష్టవంతులు అవుతారు. తన లక్ష్యం పట్ల చాలా అంకిత భావంతో ఉంటాడు. మీరు మీ కుటుంబానికి చాలా సమయం ఇస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. మీరు ప్రయాణాన్ని చాలా ఆనందిస్తారు. చర్చల ద్వారా అనేక చిక్కుములని పరిష్కరించుకోవచ్చు. ప్రజలకి సహాయం చేయడం ద్వారా మీరు ప్రయోజనం పొందుతారు. మంగళవారం తర్వాతి రోజులు మీకు విశేషమైనవి. బుధవారం కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. ముఖ్యంగా వారం ప్రారంభంలో కొంత ఖర్చు ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించడంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. బడ్జెట్ ని దృష్టిలో ఉంచుకొని పనిచేస్తే విజయం వరిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల అవమానాలు ఎదురవుతాయి. పాత సమస్యలు మళ్లీ తెరపైకి రావచ్చు. మీరు ప్రతికూల పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని అభివృద్ధి చేస్తారు. మీ ఆహారపు అలవాట్లు నియంత్రించండి. భార్య భర్తల మధ్య ఏదో ఒక విషయంలో వాగ్వాదం జరగవచ్చు. కావున జాగ్రత్త. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై మూడు సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.